ఉగ్రకుట్ర సూత్రధారి సమీర్ కేసును జాతీయ దర్యాప్తు సంస్థ శరవేగంగా సాగుతోందని డీజీపీ జితేందర్ అన్నారు. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ గుర్తిస్తున్నామన్న డీజీపీ జితేందర్ వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తామన్నారు. ఉగ్రకుట్రకు ఒక గ్రూప్ ఏర్పాటు దశలోనే వారి పన్నాగాన్ని కనిపెట్టి విచ్ఛిన్నం చేశామని పోలీస్ బాస్ వివరించారు. ఛత్తీస్గఢ్ ఆపరేషన్ను కేంద్ర బలగాలే నిర్వహిస్తున్నాయన్న డీజీపీ తెలంగాణలో ఇప్పటి వరకు మూడు వందల మంది మావోయిస్టులు లొంగిపోయారని వెల్లడించారు. చార్మినార్ గుల్జార్ హౌస్ సమీప భవనంలో అగ్ని ప్రమాదంపై విచారణ కొనసాగుతోందని జితేందర్ తెలిపారు. విపత్తు సమయంలో ప్రజలను కాపాడేందుకు ఎస్డీఆర్ఎఫ్ వివిధ విభాగాల్లో వెయ్యి మందికి శిక్షణ ఇచ్చినట్టు ఆయన చెప్పారు. వరదలు వచ్చినప్పుడు ఎస్డీఆర్ఎఫ్ చేపట్టే సహాయ చర్యలపై హుస్సేన్ సాగర్ జిల్లాలో అవగాహన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు డీజీలు మహేష్ భగవత్, సంజయ్ కుమార్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
Security environment in Telangana is much better. Our forces, our special units, all are working very hard. A small group which was getting formed, it was very new. It was not that uh, they were well experienced or something. They were at the formation stage. I thank our agencies that at the formation stage itself, మన వర్క్ ఐడెంటిఫై చేశారు, పట్టుకున్నారు, and they have been brought to justice. ఎవరు ఐడెంటిఫై అయ్యారు వారికి కౌన్సిలింగ్ చేస్తాము. They join the mainstream without any issue. Chhattisgarh already central forces are doing నా. నిన్న కూడా సమ్ ఆపరేషన్ జరిగింది. ఈ రోజు కూడా మేము న్యూస్లో చూశాను, కొన్ని ఆపరేషన్ జరిగాయి. So central forces are taking up on large scale. తర్వాత ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ మా దగ్గర సరెండర్ అయ్యారు.